జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ 33వ సర్గ. కుశనాభుని కుమార్తెలు తండ్రికి జరిగిన సంఘటన తెలుపుట. వికృత రూపములతో మరగుజ్జులుగా ఉన్న కుమార్తెలను జూచి నివ్వెరపోయి, అమ్మా, ఎవ్వడు మిమ్ములను ఈ విధముగా చేసినాడు? ఎవ్వనికి చేటుకాలము సమీపించినదో తెలుపుడు అని పలికెను. అప్పుడు ఆ కన్యలందరూ తండ్రి పాదములను శిరస్సుతో తాకి, తండ్రి, ఇది వాయుదేవుని పని. మమ్ములను అధర్మముగా వివాహమాడమని పలుకగా మేము అస్వతంత్రులము, తండ్రి అధీనులము. కావున నీవు మా తండ్రిని అడుగమని పలికినందులకు మాకు ఈ శిక్ష విధించినాడు అని పలికిరి. గొప్ప తేజస్సు ధర్మము గల కుశనాభుడు కూతుండ్రను జూచి, అమ్మా, మీరు గొప్ప సహనమును ప్రదర్శించితిరి, నా కులగౌరవమును నిలిపితిరి అని ఇట్లు పలికెను. క్షమాదానం క్షమాయజ్ఞః క్షమా సత్యం హి పుత్రికాః క్షమాయశః క్షమాధర్మః క్షమయానిష్ఠితం జగత్. ఓ పుత్రికలారా, ఓర్పే దానము, ఓర్పే యజ్ఞము, ఓర్పే సత్యము, ఓర్పే కీర్తి, అదియే ధర్మము, దానివల్లననే లోకమెల్లా నిలచియున్నది అని పుత్రికలను ఓదార్చి వేదాధ్యయన సంపన్నులు అగు బ్రాహ్మణులను మంత్రులను రప్పించి దీనికి తరుణోపాయము గురించి ఆలోచించి చెప్పుడని వేడెను. అప్పుడు వారు బ్రహ్మదత్తునితో నీ కన్యలకు వివాహము జరిపించమని పలికిరి. బ్రహ్మదత్తుని చరిత్ర. చూళి అను మహర్షి తపస్సు చేయుచుండగా ఊర్మిళ అను అప్సరస యొక్క కుమార్తె సునంద అతనికి శుశ్రూష చేయుచుండెను. కొన్ని సంవత్సరములు ఆ మహనీయునకు శ్రద్ధాభక్తులతో శుశ్రూష చేయుచుండగా ఆ మహర్షి ఆమె సపర్యలకు సంతసించి వరము కోరుమనెను. అప్పుడు సునంద, మహానుభావ, బ్రహ్మ సమానుడా, అఖండమైన తపశ్శక్తి సంపన్నుడా, నాకు మిగుల పవిత్రుడును బ్రహ్మజ్ఞానముతో కూడిన ఒక పుత్రుని నీ తపోమహిమచే అనుగ్రహింపుము అని వేడెను. చూళి మహర్షి ఆమె పలుకులకు సంతసించి తన సంకల్పము చేత ఆమెకొక కుమారుని ప్రసాదించెను. ఆతడు బ్రహ్మదత్తుడు అను పేర పిలువబడెను. బ్రహ్మదత్తుడు కాంపిల్య అను నగరమును రాజధానిగా చేసుకుని పాలించుచుండెను. మంత్రుల సలహా అనుసరించి కుశనాభుడు బ్రహ్మదత్తుని సాదరముగా ఆహ్వానించి జరిగినదంతయు విన్నవించి తన 100 కుమార్తెలను ఇచ్చి వివాహము చేసెను. వివాహ సమయమున బ్రహ్మదత్తుడు కన్యలను చేయి తాకగానే వారికి వికార దేహములు పోయి మిగుల సుందరములైన దేహములు వచ్చెను. కుశనాభుడు పరమానంద భరితుడై వారిని కట్న కానుకలతో బ్రహ్మదత్తుని వెంట పంపెను. సునందయు తన కోడండ్రను స్పృశించి పరమానందము నొందెను. ఆ కన్యలు ఉన్న ప్రదేశమునకే కన్యాకుబ్జము అని పేరు వచ్చెను.
జై శ్రీరామ్. 33వ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.